Kakinada జిల్లా జగ్గంపేట స్థానిక ఆర్యవైశ్య కళ్యాణ మండపం వద్ద జగ్గంపేట ఆర్యవైశ్య సేవా సంఘం ఆధ్వర్యంలో డెబ్బై ఐదవ భారత గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జగ్గంపేట ఆర్యవైశ్య సేవా సంఘం అధ్యక్షులు కొత్తకొండబాబు ముఖ్య అతిథిగా విచ్చేసి జాతిపిత మహాత్మా గాంధీ, అమరజీవి పొట్టి శ్రీరాములు విగ్రహాలకు పూలమాల వేసి అంజలి ఘటించారు. అనంతరం భారతదేశ జాతీయ జెండాను ఆవిష్కరించి జెండా వందనం చేశారు. స్కూల్ పిల్లలందరికీ చాక్లెట్స్, బిస్కెట్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కొండబాబు మాట్లాడుతూ ప్రజాస్వామ్య పద్ధతిలో దేశాన్ని సక్రమంగా నడిపించడానికి రూపొందించిన మహోన్నత గ్రంథమే రాజ్యాంగమని, ప్రజలు పరిపాలించుకునే ప్రజాస్వామ్యమే రాజ్యాంగమని, పంతొమ్మిది వందల యాభైలో ఈ రాజ్యాంగాన్ని పెద్దలు రచించడం జరిగిందని, బ్రిటిష్ పాలకుల నిరంకుశ పాలన చెర నుంచి భారత జాతి విముక్తి కల్పించిన స్వేచ్ఛ కుసుమాలు లభించిన పండగే గణతంత్ర దినోత్సవ పండగని అందరికీ గణతంత్ర శుభాకాంక్షలు తెలియజేశారు. ఇక చిన్నపిల్లలు దేశభక్తి గీతాలతో ఆకట్టుకున్నారు. బోండా నూకరాజు, కొత్త భైరవ కృష్ణ, పాలకుర్తి సురేష్, దారా శ్రీనివాస్, వెంట్ర ప్రగడ గణేష్, బోండా వీరసత్య, వి నాగసత్య, పాబోలు స్వామి, కంచర్ల బాబు, కొత్త సుధీర్, కంచర్ల శ్రీను, కొత్త శ్రీరామకృష్ణ, కొత్త లక్ష్మీ సాయి, దారా శ్రీలక్ష్మి, కంచర్ల రమాదేవి, మానపల్లి రాజేశ్వరి, నేతి పద్మజ, ఆర్యవైశ్య సంఘం, వాసవి క్లబ్, వనితా క్లబ్, ఆర్యవైశ్య మహిళా సంఘం తదితరులు పాల్గొన్నారు.
సభ్యులు, ఆర్యవైశ్య మహిళా సోదరులకి మరి అందరికి కూడా ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు. చిన్నారి పిల్లలకి అందరూ కూడా నా దీవెనలు. ఈరోజు మన భారత రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభై ఆరులో మనం రచించుకున్నాం. ఈ రాజ్యాంగంలో డాక్టర్ బాబా రాజేంద్ర ప్రసాద్, డాక్టర్ అంబేద్కర్ జయంతి. మరి అందరూ కష్టపడి మహానుభావులు భారత రాజ్యాంగం రాశారు. మనకి స్వతంత్రం వచ్చిన తర్వాత రాజ్యాంగం, భారత రాజ్యాంగం రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభైలో మనం రాసుకున్నాం. డాక్టర్ రాజేంద్ర ప్రసాద్, అంబేద్కర్ జీ వారు పెద్ద పెద్ద మహానుభావులు అందరూ కూడా మన దేశం కోసం పోరాడి రాజ్యాంగం తీసుకొచ్చారు. బ్రిటిష్ కాలంలో రెండు వందల సంవత్సరాలు బ్రిటిష్ పరిపాలించారు. ఆ వాళ్ళందరినీ ఎరగొట్టి వాళ్ళందరినీ బయటికి పంపించిన తర్వాత మన భారత రాజ్యాంగం రాసుకున్నాం. అలాంటి మహానుభావులు రాసినందుకు వారందరూ కూడా మనం గుర్తు చేయవలసిన ఈ రోజు ఉంది కాబట్టి మన స్వాతంత్రం వచ్చింది. ఇది స్వాతంత్రం మన ఘన సంవత్సరం చేసుకుంటున్నాం. ఘనం అంటే ప్రజలే ప్రభుత్వమే, ప్రజలు పరిపాలించుకున్నారు, ప్రజలే ప్రజాస్వామ్యం, ప్రజాస్వామ్యమే ప్రజలు అని దట్ డెమోక్రసీ. ప్రజలే పరిపాలించుకుంటున్నారు కాబట్టి ప్రజారాజ్యంలో ప్రజాస్వామ్యంలో మనం గణతంత్రం చేసుకున్నాం. ఈ సందర్భంగా మీ అందరికీ కూడా, మీరందరూ పిల్లలందరూ కూడా బాగా చదువుకొని మీ కన్న తల్లిదండ్రులకి, మీ కన్న ఊరు కూడా మంచి పేరు తేవాలని ఆశిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలుపుకుంటున్నాం.
ఈరోజు.